చాలా టైం పట్టింది. వీళ్ళైతే పొద్దున్న మంచిగా హాయిగా వచ్చేసి తొందరగా.
10కి వస్తే 1:30కి వచ్చారంట వాళ్ళు కూడా.
11, 12. హలో అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇంకా ఇప్పుడైతే ఈ రోజు నుంచి హాలిడేస్ ఒక 3 డేస్ అంతేనా?
మధ్యలో సండే లెక్కలేదు.
అవును కదా, 2 డేస్ నా దీవెన? అసలు యాక్చువల్గా ఈ రోజు హాలిడే లేదు. ఈరోజు 18th బంద్ అనమాట.
దీపావళి ఒక్కరోజే ఉంటుంది ఎప్పుడైనా.
ఈరోజు తెలంగాణలో బంద్ చేశారు, అందుకని ఇది ఒక హాలిడే వచ్చింది. నాకు తెలిసి 20 ఒక హాలిడే ఉంది. యాక్చువల్గా 21st కూడా ఇచ్చేవాళ్ళేమో కానీ ఈ రోజు స్కూల్ ఉండుంటే 21st కూడా ఇచ్చేటోళ్ళు. ఇంకా ఈ రోజు ఎట్లాగో బంద్ ఉంది కాబట్టి ఇంకా సాటర్డే, సండే, మండే ఇంకా అంటే కలిసి వచ్చినాయి అనుకోండి. ఇంకా వరుసగా ఇక వెళ్ళేటోళ్ళు ఊర్లోకి వెళ్ళిపోతున్నారు. ఆల్రెడీ నిన్న నేను చూసిన ఎల్బీ నగర్ దగ్గర ఫుల్ రష్ ఉంది. ఫుల్ క్రౌడ్ కానీ అంత బస్సులు కానీ ఫుల్ క్రౌడ్ ఉంది. ఎందుకంటే 3 డేస్, ఆ 3 డేస్ హాలిడేస్ వచ్చినాయి కాబట్టి మంచిగా అందరూ ఫెస్టివల్ ఉంది, దీవాళీ ఫెస్టివల్ ఉంది కాబట్టి ఇంకా చాలామంది ఊరికి వెళ్ళేసి కూడా వస్తూ ఉంటారు, వెళ్తారు. ఇక ఒకరోజు ఆప్షనల్గా వాళ్ళే ఒక హాలిడే తీసుకొని ఇంకా రావడము, అదంతా జర్నీ సరిపోతుంది కాబట్టి పెట్టుకుంటారు అనమాట.
ఎగ్జామ్స్ ఉన్నాయి కాబట్టి మేము వచ్చేయాలి.
ఇంకోటి మన గురించి కాదు, వెళ్ళే చాలామంది వెళ్ళేటోళ్ళు అంటున్నా. ఇంకా ఇప్పుడైతే మేము కూడా ఈరోజు యాక్చువల్గా మేము ఇక్కడే అనుకున్నాము దీవాళి, అసలు ఎక్కడ ప్లాన్ లేకుండే ఫస్ట్ మాకు ఇక్కడే చేసుకుంటాము. కానీ ఇంకా ఈసారి చందు వాళ్ళు లేదు మా దగ్గర రండి, అందరం కలిసి చేసుకుందాము అని అంటే మేము ఇప్పుడు వాళ్ళేమో ఇక్కడ కాదు ఖమ్మంలో చేసుకుందాం, మా ఇంటి దగ్గర చేసుకుందాము, మన వెంచర్లో చేసుకుందాము, అక్కడైతే కొంచెం ఫ్రీగా
లొకేషన్స్ కూడా చూడడానికి
పిల్లలకు కూడా కొంచెం సరదాగా ఉంటుంది. అక్కడ మనం అంటే క్రాకర్స్ ఏదైనా కాల్చుకున్నా ఏదైనా పేల్చినా పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తారు. అక్కడైతే కొంచెం డిస్టర్బెన్స్ కానీ ఏ ఇబ్బంది ఉండదు అని చెప్పేసి అంటే ఇంకా సరే అని చెప్పేసి వెళ్దాం అనుకుంటున్నాము. వాళ్ళైతే ఆల్రెడీ స్టార్ట్ అయ్యారు. అంటే చందుకి ఈరోజు ముకుంద ఖమ్మంలో ముకుంద షూట్ కూడా ఉందనమాట. ఇంకా అందుకని చెప్పేసి వాళ్ళు మార్నింగ్ స్టార్ట్ అయ్యారు. మేము ఇంకా ఇప్పుడు మేము కూడా ఈరోజు ఇంకా హాలిడే కదా, పిల్లలు లేవడము లేట్గా లేచి స్నానాలు చేసి టిఫిన్లు చేసి, ఇంకా ఇంకొకటి ఏంటంటే 2 డేస్ నుంచి మా పని అమ్మ రావట్లేదు. ఆమెకి కొంచెం ఫీవర్ ఉంది, వాళ్ళ అమ్మాయికి ఆమెకి ఇద్దరికి ఒకసారి పాపం ఫీవర్ వచ్చింది. ఫీవర్ రావడం వల్ల రాలేదనమాట. ఇంకా రాకపోతే నిన్న ఈవినింగ్ ఆల్రెడీ ఉమా ఒక రెండు టబ్బులు,
ఈవినింగ్ కాదు, 2 రోజులే 3 రోజులే కదా.
అదే అంటున్నా 2 డేస్ నుంచి రావట్లేదు. ఇంకా 2 3 టబ్స్ అంట్లయితే నిన్న ఈవినింగ్ నైట్ కడిగేసింది. ఇంకా ఈరోజు మళ్ళీ ఇవి ఈరోజు మార్నింగ్ టిఫిన్ చేసినాయి, మళ్ళీ నైట్ వీళ్ళు డిన్నర్ చేసినాయి అనమాట. అవి ఉన్నాయి. ఇప్పుడు ఇంకా అన్నీ కడిగేసి వెళ్ళాలి కదా, మళ్ళీ మా ఉమ్మకి నిద్ర పట్టదు అట్లనే ఉంటే. మళ్ళీ వచ్చేసరికి ఏ టైంకి వస్తామో ఏమో, వచ్చేసరికి మళ్ళీ ఇల్లు అంతా ఎట్లా ఉంటుందో అని ఒక కంగారు, భయం అవన్నీ కూడా ఉంటాయి. ఇంక ఇప్పుడైతే దీవెన అయితే స్నానం చేసేసింది, హెయిర్ డ్రైయర్తో హెయిర్ డ్రై చేసుకున్న హెయిర్. అలాగే దీవెన బాబు కూడా ఫ్రెష్ అవుతున్నాడు, స్నానం చేస్తున్నాడు. ఇంకా ఇప్పటికే
కుక్కర్ లింక్ లేదా మీరు మా పల్లెలు ఇస్తా అని చెప్పా నేను, అడిగాను.
అవునా, లింకు చూడాలి, ఉంటుంది.
లింక్ ఇవ్వండి, లింక్ ఇవ్వండి.
అది వచ్చేసి పీజియన్ 1 లీటరు 640 రూపీ, 660 ఏమో పడింది 1 లీటరు. అందే మనకి ఇప్పుడు దసరా దీవాళికి అమెజాన్లో ఈ ఫ్లిప్కార్ట్లో కానీ వీటిలో ఆఫర్స్ పెట్టారు కదా, అట్లా మాకు ఏదో పర్సంటేజ్ వచ్చిందనమాట. అందుకని చెప్పేసి అనుకున్నా. యాక్చువల్గా అనుకోలే నేను వస్తుందని, కానీ వచ్చింది. ఆఫర్ ఉందో లేదో అనుకున్నా నేను, కానీ దివాళీ ఆఫర్ కూడా ఉంది. మ్యాక్సిమం దివాళీ ఆఫర్ చాలా బాగా పెడతారు ఎక్కడైనా సరే. ఇది పెద్దది ఫెస్టివల్, ఇంకా అన్ని చోట్ల జరుపుకుంటారు కాబట్టి ఇది ఇప్పుడు ఫోన్లు కానీ ఎలక్ట్రికల్ కానీ వెహికల్స్ కానీ ఇవన్నీ కూడా ఆఫర్లు పెడతా ఉంటారు అదనమాట. ఇంక ఇప్పుడైతే ఇంకా నేను కూడా రెడీ అవ్వాలి. ఉమా రెడీ అయ్యి, ఉమా అంటు రుద్ది ఇల్లు ఊడ్చి మళ్ళీ అంతా పెట్టుకొని రావాలి ఇప్పుడు ఆమె. ఒక 2 అవర్స్ టైం నాకు తెలిసి పడుతుంది కదా.
ఎక్కువనే పట్టిద్ది.
అంటే ఇంకా 2 అవర్స్ చేస్తావా ఉమా?
బట్టలు ఉన్నాయి మడతేయాలి, ఇల్లు ఊడవాలి, గిన్నెలు చేయాలి, వంట చేయాలి, తినాలి, మళ్ళీ అవి తోమాలి, స్నానం చేయాలి, బ్యాగ్ లగేజ్ సర్దాలి.
బా, అందుకే ఇదంతా గోలంటే పొద్దున్నే లేచి వెళ్ళిపోతే అయిపోయేది.
అందుకే మా ఆయన మమ్మల్ని ఎక్కడ తీసుకెళ్ళాడు మ్యాక్సిమం.
అందుకే నేను ఒక్కడిని పోవడానికి ప్రిఫర్ చేస్తా ఎక్కువ.
ఊరు వెళ్ళే వద్దులే, ఎవరైనా రమ్మన్నా ఎవరెవరైనా ఇంటికి వాళ్ళు రారులే పని ఉందని చెప్తారు. ఎందుకంటే పాపం వాళ్ళకి మా వల్ల లేట్ అయింది.
నాకు చిరాకు, పోవాలనుకున్నప్పుడు టక్కన పోవాలి, లేకపోతే రావాలనుకున్నప్పుడు రావాలి అంతే.
అవును, నేను కూడా వెళ్ళాలనుకుంటే వెళ్తా అంతే.
ఈ గంటలు గంటలు సర్దుకుంటా చేసుకుంటూ ఏమవ్వదు, వాళ్ళు రెడీ అయ్యారు మంచినే.
పిల్లలతోనే లేట్ అయింది.
పిల్లలతో కాదు, వాళ్ళ తల్లితో లేట్ అయింది. సోది చేస్తావు అసలు, ఏదో మొత్తం మనం ఏదో ఒక 2 సంవత్సరాల దాకా రానట్లు ఇంటికి పోతావు.
మొన్న పోయినా సర్దేసిపోయినా, ఏమైంది వచ్చేసరికి?
ఏమైంది?
ఎవరు చేశారు?
ఏం కాలే.
4 గంటలు ఎవరు చేశారు?
అది నువ్వు ముందు చదివిపోయినా చేసుకున్నావు కదా వచ్చినాక. అది అన్ఎక్స్పెక్టెడ్, మనం అనుకోలేదు.
అట్లనే అవుతుంది. ప్రశాంతంగా ఉండి ఎక్కడన్నా సర్దుకొని
ఇప్పుడు పోయేదే 2 డేసే, 2 డేస్ అంతే.
2 డేస్కి అయితే
2 కేస్
2 డేస్కి అయితే ఏం ఖరాబ్ అవ్వవా? ఎక్కడెక్కడ పెడితే
ఏమవుతాయి 2 డేస్కి? ఏం ఖరాబ్ అయితే ఖరాబ్ అయ్యేమని. ఇప్పుడు ఈ గిన్నెలు ఖరాబ్ అయితే ఇట్లా పెడితే, బట్టలు ఖరాబ్ అయితే ఒకవేళ తీసుకొచ్చి లోపలేస్తే,
మగవాళ్ళకి ఏం అనిపించదు. మగవాళ్ళకి ఏం ఖరాబ్, ఏం పోనీలే ఏం కాదని అంటారు. ఎవరింట్లోనైనా అంతే.
ఫ్రిడ్జ్లో నువ్వు ఫ్రిడ్జ్ చూసుకో ఫస్ట్, వచ్చేటప్పుడు కరెక్ట్గా ఉందా లేదా అక్కడ చూసుకొని ఖరాబ్ అయ్యి దాంట్లో ఉంటాయి, ఏమవు.
మీకే కాదు అందరికి అట్లా ఉండి. మగవాళ్ళకి ఏంది సదిరే సదురుతూనే ఉంటాం. వచ్చిన తర్వాత మళ్ళీ చేసుకోవాల్సింది ఆడవాళ్ళు కాబట్టి ఎవరి బాధ అలా తెలుస్తుంది.
ఇంట్లో ఉన్నప్పుడు సర్దుకుంటే ఓకే, ఎక్కడికైనా పోయేటప్పుడు కూడా సర్దితేనే కోపం వస్తుంది.
ఇంట్లో ఉన్నప్పుడు అంటే వాడుతూనే ఉంటాం, చూస్తూనే ఉంటాం కాబట్టి తెలీదు.
అమ్మా
ఎక్కడికైనా వెళ్ళేటప్పుడే అట్లే పోతే వస్తువు ఖరాబ్ అవుతారా?
ఆల్రెడీ మీ చందన్న ఇంకా బయలుదేరలేదా మీరు, ఇంకా బయలుదేరలేదా అంటున్నాడు. వస్తారా ఇయ్యాలా అంటున్నాడు. నేను అన్నా ఏమో మా ఉమా ఎప్పుడు వస్తుందో తెలియదు అని చెప్పిన.
ఓకే చెప్పారు నా మీద.
ఓకే.
ఓకే అండి, ఇంక ఇప్పుడైతే మళ్ళీ ఇంకా బట్టలు పెట్టుకోవాలి.
ఇంకెవరెవరికి ఏమేమి బట్టలు కావాలో పెట్టుకోండి.
ఎక్కువ ఏం లేవు, ఒక 2 డేసే కాబట్టి అంత పెద్దగా ఏం పట్టవు, అంతే.
బుజ్జి వాడికి రెగ్యులర్ ఇక
మళ్ళీ వెంటనే వచ్చేయాలి. 21st వచ్చేస్తే మళ్ళీ వీళ్ళకి 22nd నుంచి ఎగ్జామ్స్.
21st night దాకా కూడా, మరి మిడ్ నైట్ కూడా అవ్వద్దు.
మధ్యాహ్నం ఆఫ్టర్నూన్ అట్లా బయలుదేరేసి ఈవినింగ్ కల్లా వచ్చేస్తాం. అదనమాట అండి. మీకు వీడియో కంటిన్యూ అవుతుంది చూడండి. మీరందరూ కూడా ఫెస్టివల్ ఎక్కడ జరుపుకుంటున్నారు? ఎక్కడ ఉన్న వాళ్ళు అక్కడే జరుపుకుంటున్నారా, లేకపోతే ఇంకెక్కడికైనా వెళ్తున్నారా చెప్పండి.
జాగ్రత్త జరుపుకోండి దీపావళి.
అలాగే సేఫ్గా దీపావళి జరుపుకోండి. క్రాకర్స్
ఎంతసేపు జరుపుకుని ఏదో ఒకటి వస్తూనే ఉంటుంది న్యూస్.
కాల్చేటప్పుడు కొంచెం జాగ్రత్తగా కాల్చుకోండి, కొంచెం కేర్ తీసుకోండి, అంతే, ఏం లేదు. ఎక్కువ పొల్యూషన్లో కూడా తిరగకుండా ఉంటే బెస్ట్. యాక్చువల్గా ఈ క్రాకర్స్ కాల్చొద్దు అంటారు దీపావళికి, కానీ క్రాకర్స్ కాల్చుకుంటే దీపావళి అవ్వదే, ఎలా అవుతుంది మనకి?
దీపావళి అంటే ఏంటి?
దీపాలు పెట్టడం. కానీ ఆ దీపాలు మేము పెద్ద పెద్ద టప సౌండ్తో పెడతాం. మంచిగా పూజ చేసుకోండి, ఓకేనా? అందరూ సేఫ్గా happy safe and Diwali. Okay
అయిపోయింది నాకు.
ఓకే అండి, లగేజ్ అంతా సర్దడం అయిపోయింది. కొన్ని తీసుకెళ్ళి నేను కార్లో కూడా పెట్టేసి వచ్చిన, ఇంకొన్ని మాతో పాటు తీసుకొని వెళ్తాము. ఇప్పుడైతే ఇంకా లంచ్ చేస్తున్నాం.
నాకు మాత్రం ఎట్లా తెలుసా, పెద్ద బాక్స్,
మా దీవెన్ బాబు కూడా వచ్చిండనమాట నాతో పాటు. ఒకటి చిన్న బాక్స్ ఉంది, అది ఇంకా అక్కడ వేసి వద్దామని చెప్పి ఇంకా అది కూడా తీసుకున్నాము. అంటే మేము పోయినప్పుడే కుదురుతుంది, అందరు పోయినప్పుడు సరిపోదు కదా.
చిన్నది కాదు నాన్న, పెద్దది.
చిన్నదంటే ఒకటే బాక్స్. ఇక లంచ్ యాక్చువల్గా మేము కార్లో చేసుకొని వెళ్ళి తిందాం అనుకున్నాం, కానీ ఇంకా మళ్ళీ బాక్స్లో పెట్టుకొని వెళ్ళి మళ్ళీ ఎట్లాగో టైం అయింది, <clears throat> ఎట్లాగో లంచ్ టైం కూడా అయిపోయింది, ఇంకా లంచ్ టైం అయింది, ఇంకా తినేసి వెళ్ళిపోతే వెళ్ళిపోవచ్చు అని చెప్పి మళ్ళీ ఇప్పుడు తినేస్తున్నాము.
అది పెట్టినప్పుడు అది పెట్టక ముందు
టమాటా పచ్చడి చేసింది ఉమా,
ఇంత స్పేస్ ఉంది, పెట్టినాక ఇంత స్పేస్ ఉంది.
ఓన్లీ టమాటా పచ్చడి అనమాట. తినేసి ఇంకా ఇప్పుడు స్టార్ట్ అవుతాము. ఓన్లీ మా దీవెన్ బాబు కోసం వెళ్తున్నాం మేము. అవును దీవెన్,
దేనికి
నీకోసమే కదా వెళ్ళేది.
దేనికి?
నీ పెళ్ళి
చూపులు.
చూపులు, దీవెన్ బాబు పెళ్ళి చూపులంట. మా దీవెన్ అసలు మ్యారేజ్ చేసుకోనంటాను.
చేసుకో.
ఎందుకు క్వశ్చన్ అన్నప్పుడు ఏదన్నా దానికి రీజన్ ఉండాలి.
అట్లా కాదు కాదు, చిన్నప్పుడు అట్లా అన్నట్టు పెద్ద నాకు ఫస్ట్ చేసుకుంటారు.
చెప్పు దివే, రీజన్ ఏంటి చెప్పు.
అదే నేను చేసుకుంటా.
ఆగు, రీజన్ ఏంటి చెప్పవా?
సౌండ్ చెప్పు,
అట్లనే ఇంకా డీజేలే పెద్ద నాకు ఇదే.
చెప్పడు, కారణం ఉండదు దీవెనికి.
ఎందుకు చేసుకోవాలి అంటాను.
తర్వాత చెప్తావా?
ఒకవేళ అట్లా అన్నారు అనుకో, తర్వాత వీడియో చూపించి చెప్పినావు కదా నువ్వు, చెప్తా అని చెప్పినావు కదా అని అంటాను.
వాడికి ఆ రీజన్స్ ఏమి ఉండవు, ఊరికే అలా అంటాడు.
నేను
దివాళీ పేరుస్తారంట మా దీవెన్ బాబు, కొత్తగా వచ్చింది క్రాకర్ అది బాంబ్.
మీరు కూడా కొనుక్కోండి,
పెళ్ళెందుకు చేసుకోవదా అది క్వశ్చన్. టాపిక్ డైవర్ట్ చేయకు, ఓకే? రీజన్ లేదు కదా నీ దగ్గర?
ఓకేనా?
లేదమ్మా, ఏం చేస్తావు?
ఓకే, అదే ఊరికనే అట్లా అంటాడు, ఏం పట్టించుకోవద్దు మా దీవెన్ బాబు మాటలు ఎప్పుడు ఏదైనా మాట.
ఓకే అండి, thank you, thank you so much, bye.
Diwali వెలుస్తున్నా.
Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాము, అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ కలుసుకుందాము. దీవెన ఆఫ్ చేయవా వీడియో? ఓకే అండి, మేమైతే వచ్చేసినాము. మేము రావడానికి మాకు ఈ రోజు చాలా టైం పట్టింది. వీళ్ళైతే పొద్దున్న మంచిగా హాయిగా వచ్చేసారు తొందరగా.
10కి వస్తే 1:30కి వచ్చారంట వాళ్ళు కూడా.
11, 12, 1, 1 అంతే,
10
3 అవర్స్ పట్టింది.
3.5 వచ్చారు.
3 అవర్సే.
అంటే మరి మనం సిటీ దాటనీకే 2
2 అవర్స్
మీకు గంట ఎక్కువ కాదు, అటు నుండి గంట.
అవర్స్ పట్టింది. 2 అవర్స్ పట్టింది మాకు. టోల్ గేటు, టోల్ రోడ్డు తగులుద్దా?
అంటే మనకి
మీది యూసఫ్గూడ చెక్ పోస్ట్ నుండి వనస్థలిపురం రావడానికి గంటన్నర పట్టింది.
గంటన్నర.
అదే అంటున్నా నేను, అదే మీరేముంది సిటీ అవుట్స్కట్స్లో ఉన్నారు మీరు, మీకు మంచిగా తొందరగా వచ్చారు.
అందుకే టైం ఎక్కువ పట్టింది. అందుకే మేము ఖమ్మానికి ఎప్పుడంటే అప్పుడు ఖమ్మం రావచ్చని ఈ చివరిలో ఉన్నాం మేము.
ఇంకోటేమో ఈరోజు సాటర్డే బంద్ కదా, ఇంకోటి రేపు సండే, మండే, ఇంకా రోడ్డు మీద మొత్తం బస్సులు ఒకటి లేవు ఈరోజు.
బస్సులు బంద్ అయినాయి, ఫుల్ రష్ ఉంది, కార్లు.
కార్లు అయితే అసలుకి మొత్తం బీభత్సం, ఇంకేదో పార్కింగ్లో కార్లు పెడితే అట్టుంటే అట్లున్నాయి రోడ్ల మీద. మనం రావడానికి కూడా లేదు, 60లోనే 70లోనే రావాల్సి వచ్చిన అందుకే టైం ఎక్కువ పట్టింది మాకు.
మన ఎండ అయితే ఎండాకాలం లాగే ఉంది. మా యోధ అంటుంది, ఏందమ్మా నువ్వు ఖమ్మం వస్తున్నావు ఎండలు తెస్తున్నావు మళ్ళీ అంటుంది.
కానీ ఎక్కడైనా ఉంది, హైదరాబాద్లో కూడా వేడిగానే ఉంది, హైదరాబాద్లో కూడా.
మనకి కొంచెం ఎట్లయినా బయటికి వెళ్ళాం కాబట్టి తెలియదు మనకి.
కాకపోతే తెలియదు.
బయట ఎండ తెలియదు.
ఇక్కడ ఏంటంటే ఓపెన్ ప్లేసు,
ఇక్కడ మాకైతే 4 డోర్లు ఉన్నాయి, ఏ డోర్ నుండి చూసినా ఎండ కనపడుతూనే ఉంటుంది. ఈవినింగ్ వరకు మార్నింగ్ 6 నుండి ఈవినింగ్ 6.
అందులో ఒకటి ఇది ఓపెన్ ప్లేస్, మీకు చుట్టూ ఎండ ఎక్కువ ఘాటి కొడతా ఉంటుంది. ఇంకా మేమైతే వచ్చినాము, కొంచెం టీ తాగినాము, ఫ్రెష్ అయ్యాము.
అయిపోతుంది.
చందు అయితే ఇంకా రాలేదు, వాడు షూట్లోనే ఉన్నాడు. ఇంకా ముకుంద షూట్ ఇంకా అయిపోలేదు.
కార్ రాలేదు ఇప్పుడు, సౌండ్ అయింది అంటుంది.
ఏదో సౌండ్ ఏంది, నీది కాదా? అక్కడ వాళ్ళ ఆటోలేమో.
ఇందాక ఫోన్ చేస్తే 1 అవర్ అయిపోయింది అంటుంది.
ఇంకా అయిపోలేదు. ఆననేమో పక్కన ఆడుకుంటుంది, మంచి ఎంజాయ్ చేస్తుంది. యోధ దీవెన్ బాబు ఆనంద్ బయటికి వెళ్ళి మంచిగా ఆడుకుంటున్నారు.
అనను మా కింద మా పక్కన
మా యోధ దీవెన బయటికి వెళ్ళారు, లోపలే
సుబ్బు వాళ్ళు వచ్చారు, ఆడుకుంటున్నారు. వాళ్ళకి బయట చెమట రావద్దు, వాళ్ళకి ఇష్టమైనప్పుడే బయటకు వెళ్ళి ఆడుకోండి. ఎంతసేపు ఏసీలో ఉన్నారు ఇప్పుడు వాళ్ళు, ఆడుకోవడానికి కూడా రారు. ఇక
పోరు, బయటికి వెళ్ళలేదు.
ఎప్పుడు వేసాం తెలుసా ఏసీ?
ఇదనమాట.
మధ్యాహ్నం 1కి వేసాం మేము ఏసీ.
ఇంకా రేపు మళ్ళీ రేపు ప్రోగ్రామ్, రేపు ఏంటా ఏంది ఎలాగ ఏంటనేది రేపు చూద్దాం.
వచ్చేటప్పుడు పైనాపిల్ కొనుక్కొని తింటే మొత్తం నాలుక గొట్టకపోయింది.
మా ఉమ్మ దొరికింది కదా తీసుకున్నాం కదా అని మొత్తం కకృతి కకృతి.
టేస్ట్ బాగుంది, పూర్తిగా అందరికి ఇచ్చా, అందరికి ఇచ్చా, మీరు కూడా తిన్నారు.
ఓకే అండి, thank you. ఓ వచ్చిర్రు వచ్చిర్రు.
అది డే టైంలోనే తినాలి, నైట్ ఈవినింగ్ టైంలో తింటే జలుబు వస్తుంది.
డే టైం.